తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. మనకి జూన్ నెలలో పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలు మనకి తెలియచేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, జూన్ నెలలో అండి అసలు వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, వీళ్ళు ఎలాంటి పరిహారం చేసుకుంటే జూన్ నెలలో సరిగ్గా ఉంటుంది అంటారు?
వృశ్చిక రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా చతుర్థ స్థానంలో వాళ్ళకి శని యొక్క సంచారం, అలానే పంచమ స్థానం రాహు, షష్టమంలో కుజుడు, సప్తమంలో గురువు, శుక్రుడు, రవి, బుధ యొక్క గ్రహాలు. జూన్ పదిహేనవ తారీఖు తర్వాత వీళ్ళకి అష్టమ స్థానంలో రవి, బుధ, శుక్రగ్రహాలు మారటం, దాంతోపాటు ఏకాదశ స్థానంలో కేతు యొక్క సంచారం. వృశ్చిక రాశ్యాధిపతి అయిన కుజుడు ఆరవ స్థానంలో ఉండటం వల్ల రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకు కానీ, అగ్రికల్చర్ రైతులకు కానీ, కెమికల్ కంపెనీస్ వాళ్ళకు కానీ, దాంతోపాటు కన్స్ట్రక్షన్ సంబంధించిన నిర్మాణాత్మకంగా ఇళ్ళు ఇవన్నీ కూడా నే చేపట్టే వ్యక్తులందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. అంటే రాస్యాధిపతి చాలా బలంగా ఉన్నాడు. అంటే మూడు ఆరు పదకొండు స్థానంలో కుజుడు మంచివాడని శాస్త్రం చెప్తుంది. గోచారీత్యా ఇవన్నీ కూడా గోచార ఫలితాలని అంటారు. అంటే వాళ్ళకు అనుకూలంగా ఉండటం ఒకటి, అన్నిట్లో కూడా విజయం సాధించడం ఒకటి, అనవసరమైన విభేదాలను నివారణ చేయటం కూడా జరుగుతుంది వీళ్ళకి. అంటే అనవసరంగా ఏదైతే ఉంటుందో కాంట్రవర్షన్ కాంట్రవర్షన్ లేకుండా జీవితాన్ని ముందుకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే సానుకూల పవనాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఏకాగ్రత కోల్పోకుండా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉండటం, అంటే గతం కంటే కూడా మెరుగైన ఆరోగ్యం అనేది ఎక్కువగా ఉంటుంది. అలానే ఆరోగ్యపరంగానే కాకుండా సప్తమ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల డబ్బు పరంగా ఇబ్బందులు లేకుండా ధనం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపార పరంగా మంచి సంపాదన పెరుగుతుంది. ఉద్యోగపరంగా సంపాదన పెరుగుతుంది. దానితో పాటు కొన్ని చికాకులు కూడా ఏర్పడుతుంటాయి. అంటే మానసికంగా ఆందోళన ఒకటి ఏర్పడుతుంది, కానీ అన్నీ బాగుంటాయి. అంటే వీళ్ళకి నిజంగా చెప్పాలంటే ఆరవ స్థానంలో కుజుడు మంచివాడే. అలానే వచ్చేటప్పటికల్లా సప్తమంలో గురువు సంవత్సర కాలం పాటు ఉంటాడు, చాలా మంచిది. అంటే ఇవన్నీ కూడా మంచిగా ఉంటాయి. తర్వాత వచ్చేటప్పటికల్లా శుక్రుడు, బుధుడు ఈ గ్రహాలు మళ్ళీ మిథున రాశిలో సంచారం చేస్తాయి జన్ జూన్ పదిహేను తారీఖు. అప్పుడు కూడా వాళ్ళకు అనుకూలమైన ప్రయోజనాలే ఉంటాయి. అష్టమ స్థానంలో శుక్రుడు కూడా మంచివాడే. అంటే జూన్ పదిహేను తర్వాత వివాహ సంబంధాలు కుదిరే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే వివాహ సంబంధాలు, లావాదేవీలు, ప్రేమించుకున్న వాళ్ళకి వివాహాలు, బంధం అనేది బాగా పెరగటం ఉంటుంది. అన్నదమ్ముల మధ్యలో సఖ్యత ఉంటుంది. సుఖాన్ని భోగాన్ని అనుభవించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అంటే సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని అనుభవించే అవకాశం ఉంటుంది. మనస్సు విద్యార్థులకు వచ్చేటప్పటికల్లా కొంత మనస్సుని కంట్రోల్ చేసుకోవాలి. అంటే చదువు మీద కొంత తగ్గే అవకాశాలు ఉంటాయి, కానీ చదువు యొక్క ప్రభావాన్ని పెంచుకోవాలి. అంటే ఏకాగ్రత కోల్పోకుండా ఉండాలి. మానసికంగా సంతృప్తికరమైన వాతావరణం ఉంటుంది. కుటుంబ జీవితం కూడా బాగా ఉండే అవకాశం ఉంటుంది. జీవిత భాగస్వామితో కూడా అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన కాలం. ఎందుకంటే సప్తమ స్థానంలో గురువు బాగున్నాడు. అలానే ద్వితీయాధిపతి సప్తమ స్థానంలో ఉండటం వల్ల వాళ్ళ అనుకూలంగా ఉంటారు. రాస్యాధిపతి కూడా ఆరవ స్థానంలో ఉంటాడు. అలానే దశమాధిపతి కూడా వీళ్ళకి అనుకూలమైన వాతావరణంలో ఉన్నాడు కాబట్టి వాళ్ళకి ఎంత ప్రయోజనకరంగానే ఉంటుంది. అంటే ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకు అనుకూలం, చిరు వ్యాపారులు ఉంటారు, పూలు పండ్లు అమ్మే వాళ్ళకు కూడా అనుకూలమైన వాతావరణం ఉంటుంది. అయితే విదేశాలకు వెళ్ళటానికి మటు కొన్ని ఇబ్బందులు కలిగిన వాతావరణం అంటే ఒకటి ఉంటుంది. అంటే జూన్ మాసంలో విదేశాలకు వెళ్ళే అవకాశం అనేది లేదు. అలానే స్త్రీలకు కూడా కుటుంబాన్ని కానీ ఇంటిని కానీ నడిపించాలనే ఒక ఉద్దేశంతో వాళ్ళు గతంలో ఆపుకున్న చదువు కానీ, గతంలో ఆపుకున్న వ్యాపారం కానీ, బిజినెస్ కానీ అవన్నీ కూడా ముందుకు తీసుకొస్తారు. ముందుకు తీసుకొచ్చి ప్రయోజనం చేయాలి అనే ఒక ఆలోచన సరళి బాగా పెరిగి ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా మంచి జరిగే అవకాశాలు మెండుగా ఉంటాయి వీళ్ళకి. అంటే ఈ ఆలోచన సరళి బాగా పెరిగిన వ్యాపార విషయాల్లో కూడా వీళ్ళు విజయవంతమయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కావలసిన వాళ్ళు పెట్టుబడులు కూడా పెట్టే అవకాశాలు ఉంటాయి వీళ్ళకి. ప్రయాణాలు చేసేటప్పుడు కూడా కొంత ప్రముఖ వ్యక్తుల యొక్క కలయిక వల్ల కూడా వీళ్ళకి లాభం కలుగుతుంది. ఆకస్మికంగా ధనలాభం కలుగుతుంది వీళ్ళకి. ఆరోగ్య సమస్యలు తక్కువగా ఉంటాయి వీళ్ళకి. అంటే మధ్యరకంగా ఉంటుంది ఆరోగ్యపరంగా, కానీ కొంత ఆరోగ్యాన్ని బట్టి కొంచెం జాగ్రత్తగా కాపాడుకొని ముందుకు వెళ్ళాలి. అది సహజంగా న్యాచురల్గా జరిగేది అది. అయితే వీళ్ళకి ఇంకోటి ఏమిటి అని అంటే, వీళ్ళకి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి చతుర్థ స్థానంలో శని ఉన్నాడు. మాకు అర్ధాష్టమ శని ఉన్నాడు ఏమిటని ఆలోచన చేస్తుంటారు కొంతమంది, ఆందోళన చెందుతుంటారు. అది జాతకపరంగా ఏదన్నా శని బాగున్నాడు అనుకోండి, ఇక్కడ ఓవర్కమ్ అయినట్టు, అంటే దీని యొక్క శని యొక్క ప్రభావం తగ్గుతున్నట్టు. శని గురించి ఇబ్బంది పడాల్సిన పని లేదు. కానీ వీళ్ళకి ఇళ్ళు, కన్స్ట్రక్షన్ ఇలాంటివన్నీ కూడా చేసుకునే అవకాశాలు బాగున్నాయి వీళ్ళకి, ఎలాంటి ప్రాబ్లం లేదు. కానీ అన్నీ కూడా విజయం సాధించే అవకాశం ఉంటుంది. కొన్ని కొన్ని వ్యక్తులతో మటుకు కొన్ని సవాళ్ళు ఉంటాయి. ఆ సవాళ్ళను కొంత ఎదుర్కొని ముందుకు వెళ్ళాలి. కోర్టు సమస్యల పరిష్కారం, అన్నదమ్ముల మధ్యలో సఖ్యత ఉంటుంది, భార్యాభర్తల మధ్యలో అనుకూలంగా ఉంటుంది, డబ్బులు సంపాదించడం బాగా పెరుగుతుంది. కానీ ఒక్కటే మానసికంగా ఆందోళన కుటుంబ పరంగా. ఆ కుటుంబ పరంగా మానసికంగా ఆందోళన మాత్రమే ఉంటుంది, కానీ మిగతావన్నీ బాగుంటాయి. అంటే వైవాహిక జీవితం కూడా అనుకూలంగా ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా ఆందోళన చెందాల్సిన పని లేదు. వ్యాపార పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, ఒకటి ఆరోగ్యము మానసికంగా ఒత్తిళ్ళు మాత్రమే ఉంటాయి. కానీ మిగతావన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. ఆరోగ్యం కూడా స్వల్పంగా ఉంటుంది, స్వల్పంగానే ప్రాబ్లమ్స్ వస్తాయి. కానీ మానసికంగా మటు కొంత ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీళ్ళు కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్ళటం మంచిదమ్మా. భయం అనేది కలుగుతుంది కాబట్టి వీళ్ళు ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన, ఆంజనేయాయుధ్యే వాయుపుత్రాయుధ్యమే తన్నో హనుమత్ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని దదీశంక తుషారాభం క్షీరోధార్ణవ సంభవం నమామి శశిరం సోమం శంభుర్ముకుట భూషణం అనే మంత్రాన్ని కూడా చక్కగా చదువుకోవటంలో వృశ్చిక రాశి వాళ్ళకు అనుకూలంగా ఉంటుంది. వీలైతే నల్ల నువ్వులు, నల్ల బట్టను శనివారం రోజున శని హోరాకాలంలో వాళ్ళు దానం చేయటం చాలా మంచిది. దీనితో పాటు సంతానం లేని వాళ్ళకి పుత్రగణపతి వ్రతాన్ని చేసుకోవటం కూడా చాలా మంచిది. ఆ పుత్రగణపతి వ్రతం చేసుకోవటం ఒకటి, ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు ఓం నమః శివాయ పంచాక్షరి చేసుకోవటం వల్ల కూడా చాలా మంచి ప్రయోజనం జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
చాలా చక్కగా తెలియజేశారండి పరిహారం అనేది. మీకు ధన్యవాదాలు.
నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.